హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే దుగ్గిరాల ఇంట్లో రాజ్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా పక్కకి తప్పుకున్న తర్వాత రాజ్ ప్లేస్లో ఎవరు ఉండాలి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి నెక్స్ట్ ఎండీ ఎవరు అనే ప్రశ్నపై అందరికీ చాలా ఆసక్తి రేగుతూ ఉంటుంది. అనామిక సీతారామయ్య, ఇందిరాదేవి గారు అండ్ అపర్ణాదేవి గారి దగ్గరికి వచ్చి, అత్తయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి. అమ్మమ్మ గారు, తాతయ్య గారు మీరే చెప్పండి. ఎలాగో బావగారు ఈ పదవి నుండి పక్కకి తప్పుకున్నారు కాబట్టి దాని తర్వాత బావగారి తర్వాత నా భర్తకి మాత్రమే అర్హత ఉంది, కళ్యాణే ఎండీ అయితే బాగుంటుంది అని మేము అనుకుంటున్నామని చెప్పి అనామిక రిక్వెస్ట్ పెడుతుందనమాట. ఇంకా అనామిక అయితే అపర్ణాదేవికి, ఇంకా ధాన్యలక్ష్మి కూడా అనామికకి సపోర్ట్ చేస్తూ, అవును వాడికే అర్హత ఉంది, ఖచ్చితంగా రాజ్ తర్వాత నా కొడుకే సమర్థవంతుడు అని అంటుంది. అదే టైంకి స్వప్న హాల్లోకి వచ్చి, లేదు ఎప్పుడూ కళ్యాణ్ వేరే ప్రపంచంలో ఉంటాడు, కవితలు రాసుకుంటూ ఉంటాడు, అలాంటిది ఇంట్రెస్ట్ లేని కళ్యాణ్ని ఎందుకు ఎండీ చేయాలి? అదే నా భర్త రాహుల్కి అన్ని అర్హతలు ఉన్నాయి, ఆల్రెడీ కొన్ని రోజులు బ్రాంచ్ చూసుకున్న ఎక్స్పీరియన్స్ కూడా రాహుల్కి ఉంది, కాబట్టి రాహుల్ని ఎండీ చేయాలి అని అంటుంది స్వప్న. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. అయినా నీకు ఏ అర్హత ఉందని అడగడానికి? అసలు నిజం చెప్పాలంటే రాహుల్ ఈ ఇంటి వారసుడే కాదు. అలాంటప్పుడు ఏంటి ఏంటి నువ్వు మాట్లాడేది? ఈ ఇంటి వారసులకి మాత్రమే ఆ అర్హత అనేది ఉంటుంది అని అంటుంది అనామిక. ఏ కొడుకు కొడుకు మాత్రమేనా ఎప్పుడు వారసత్వాన్ని కొనసాగించాలి? కూతురు కొడుక్కి ఎలాంటి హక్కు లేదా అని అంటుంది స్వప్న. మరి కన్న కూతురు అయితేనే కదా ఆ హక్కు వచ్చేది. రుద్రాణి గారు సీతారామయ్య తాతయ్యకి అమ్మమ్మకి కన్న కూతురు కాదు కదా. అలాంటప్పుడు ఆశలు పెట్టుకొని అందరం ఎక్కాలనుకుంటున్నావా? చూడు, ఎవరు ఎన్ని చెప్పినా కళ్యాణ్ ఎండీ అయితేనే బాగుంటుంది అని చెప్పి అనామిక అంటుంది. ఇటువైపు స్వప్న కూడా ఊరుకోకుండా, ఆపవే పిల్లకాకి, ఏంటి కళ్యాణ్కి ఏమాత్రం ఇంట్రెస్టే లేదు, కావాలంటే కళ్యాణ్ని వెళ్ళి అడుగు. కళ్యాణ్ నీకు చెప్పు, నువ్వు చెప్పు కళ్యాణ్, నీకు ఎండీగా ఉండడం ఇష్టమా చెప్పు కళ్యాణ్ అని అడుగుతుంది స్వప్న. కళ్యాణ్ అడిగితే ఎప్పుడూ వద్దనే చెప్తాడు. రాజ్బావ గారు ఈ గద్దె నుండి దిగిపోయారని తెలిస్తే ఖచ్చితంగా కళ్యాణే ఈ పట్టాభిషేకాన్ని చేపడతాడు. నువ్వు చెప్పు కళ్యాణ్, బావగారి బాధ్యతలు చూసుకోవాల్సిన అవసరం నీకు ఉందా లేదా అని అంటుంది అనామిక. ఇంకా ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతాడు కళ్యాణ్. ఆపండి అని ఒక గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అక్కడికి వచ్చి చూసేసరికి సుభాష్ గారు ఉంటారనమాట. ఇంకా సుభాష్ అందరి ముందుకి నడుచుకుంటూ వస్తారు. రాజ్ కూడా అలా ఇంకా హాల్లోకి వస్తాడు. ఎందుకు మీరు ఇంతలా గొడవ పడుతున్నారో, రభసకి దారి తీస్తున్నారో నాకు అర్థం కావటం లేదు అని అంటారు సుభాష్ గారు.
అంకుల్ మీరే న్యాయం చెప్పండి, కళ్యాణ్కి అసలు ఇంట్రెస్టే లేదు, ఎప్పుడూ కవితల ప్రపంచంలోనే ఉంటాడు. అలాంటి కళ్యాణ్ని రాజ్ తర్వాత ఎండీ బాధ్యతలు అప్పచెప్పాలా, లేకపోతే కొన్నాళ్ళు బ్రాంచ్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నా రాహుల్కి అప్పచెప్పాలా? ఇద్దరిలో ఎవరు సమర్థులో మీరే చెప్పండి అంకుల్ అని అంటుంది స్వప్న. ఇంకా వెంటనే అపర్ణాదేవి గారు పైకి లేచి, ఏవండి ఇక్కడ అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, పెద్దరికం అనేది ఒకటి ఉందని మర్చిపోయి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు వాళ్ళ కనిపించింది వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు. మీరు చెప్పండి, ఈ ఇంట్లో ఎవరికి ఎవరికి మళ్ళీ Swaraj group of industries managing డైరెక్టర్గా అయ్యే అర్హత ఉందో చెప్పండి అని అంటుంది అపర్ణాదేవి. నా ప్రకారం, నేను ఆలోచించిన దాని ప్రకారం ఈ ఇంట్లో రాజ్ తర్వాత ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీ అయ్యే అర్హత ఒకే ఒక్కరికి ఉంది. అది ఎవరో కాదు, నా కోడలు కావ్య అని అంటారు సుభాష్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. కావ్యతో సహా కావ్య అయితే స్టన్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. దుగ్గిరాల ఇంట్లో ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఇందిరాదేవి గారు, సీతారామయ్య గారు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఒకరిని ఒకరు చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రకాష్ వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అన్నయ్య సరైన నిర్ణయం తీసుకున్నావన్నయ్య అని అంటారు ప్రకాష్. మీరు ఊరుకోండి, మీకేమీ తెలీదు. బావగారు ఏంటి మీరు తీసుకున్న నిర్ణయం అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడండి, నేను అందరి గురించి ఆలోచించి అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఎందుకంటే కావ్య ఎంతో మంచి డిజైనర్. తన డిజైన్స్ అన్నా, తన మాట తీరు అన్నా, తను అందరినీ నడిపించే విధానం అన్నా అందరికీ బాగా ఇష్టం. అయినా కావ్య డిజైన్స్ మాత్రమే కాదు, ఒక్కొక్కసారి కస్టమర్స్కి కానీ క్లయింట్స్కి కానీ ఇబ్బంది అయితే తను ఎంతో బాగా ఆలోచిస్తుంది. ఆ విషయం ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. రాజ్ తర్వాత అంతే సమర్థవంతంగా పట్టు వదలకుండా ఆఫీస్ని ముందుండి కష్టాల్లో కానీ నష్టాల్లో కానీ లాభాల్లో కానీ వేట్లో తేడా లేకుండా అందరినీ ముందుండి నడిపించే ధైర్యం, తెగువ, సామర్థ్యం ఇవన్నీ కేవలం కావ్యకి మాత్రమే ఉన్నాయి అని అంటారు సుభాష్. ఏంటక్కా నువ్వు కూడా అలా ఉండిపోయావు? బావగారు అలా మాట్లాడుతుంటే నువ్వు అడ్డుపడటం లేదు. ఎక్కడో బయట నుండి వచ్చిన అమ్మాయి మన ఇంటి వారసుల్ని కాదని కోడలికి ఇవ్వడం ఏంటి? అయినా అసలు మా అక్క ఆ కావ్యని కోడలిగానే ఒప్పుకోలేదు, అలాంటిది ఇప్పుడు ఎండి అవడానికి ఒప్పుకుంటుందా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఒప్పుకుంటున్నాను అని అంటుంది అపర్ణ. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు, సుభాష్తో సహా. కావ్య కూడా అలా షాక్ అయి ఉండిపోతుంది. రుద్రాని ఛ అయిపోయింది, అంతా అయిపోయింది, చిచ్చి అని అనుకుంటుంది రుద్రాని.
ఏంటి అని అంటారు సుభాష్. అవునండి, మీరు ఇంతలా ఆలోచించి కావ్యని ఎండి చేస్తానంటే నేను ఎందుకు కాదనాలి? తనకి తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన వల్ల చాలా నష్టం జరిగింది. మన కుటుంబం తనకి తీరని ద్రోహాన్ని చేసింది. అలాంటప్పుడు తనని ఎండీగా కూర్చోబెట్టైనా ఆ ద్రోహానికి మనం విముక్తి కలిగించుకోవాలి. కావ్య రాజ్ తర్వాత మన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా ఉండడం నాకు ఇష్టమే, తను మేనేజింగ్ డైరెక్టర్ అవ్వడం నాకు ఇష్టమే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు అపర్ణాదేవి. ఇంకా అందరూ ఎవరి బనాలు చూసుకుంటూ ఉంటారనమాట. అందరికీ చాలా కోపంగా అనిపిస్తుంది. విన్నావు కదా, మా వదిన నీకు ఇంత గడ్డి పెట్టింది కదా, ఇంకేంటి నించున్నావు, వెళ్ళా అని అంటారు ప్రకాష్. ఇంకా అక్కడి నుండి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఏమ్మా గారాల చెల్లెలు, నీకు ప్రత్యేకంగా చెప్పాలా అని అంటారు. ఎందుకన్నయ్యా అంత వెటకారం అని అడుగుతుంది రుద్రాని. వెటకారం కాకపోతే ఏంటి, నువ్వు చేస్తున్న పనులు ఎలాంటివో నాకు తెలీదా? నాకు మతిమరుపు మాత్రమే ఉంది, కానీ గతం బానే గుర్తుకు ఉంటుంది. ఇదంతా నీ ప్లానేనని నాకు అర్థమైంది. అదంతా నువ్వు ఎన్ని చేసినా, నీ కొడుకు రాహుల్ని ఎంతలా ఈ కంపెనీకి ఎండీని చెయ్యాలనుకున్నా అవి కలలుగా మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మన కుటుంబం దుగ్గిరాల వంశం ఎప్పుడూ వంశం గురించి పట్టించుకోదు, క్యారెక్టర్, సమర్థత వీటి గురించే పట్టించుకుంటుంది. నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ప్రకాష్. స్వప్న కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య అని చెప్పి కావ్యని గిరగిరా తిప్పుతూ ఉంటుంది స్వప్న. అక్క అక్క ఆగక్క, నువ్వు అసలే ఇప్పుడు ప్రెగ్నెంట్వి, ఏంటిది అని అడుగుతుంది కావ్య. ఏం లేదే, నాకు చాలా సంతోషంగా ఉంది. నీ నిజాయితీకి, నీ మనస్తత్వానికి, నీ వ్యక్తిత్వానికి ఇవాళ గౌరవం దొరికిందే. నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఎట్టకేలకు నువ్వు ఎండీ అయ్యావు. ఇది ఊహించలేదు, కానీ ఎవరైనా నాకు ఒకటే, నా చెల్లెలు ఎండీ అంటే నాకు ఎంత గర్వంగా ఉంటుంది అని అంటుంది స్వప్న. అక్క, నా గురించి నీకు తెలిసిందే కదా, నాకు ఎప్పుడు ఈ పదవులపై కానీ ఈ కోరికలు, ఆశలు, నగలు వీటిపై నాకు ఎప్పుడు ఎప్పుడు ఆశే ఉండదు అని అంటుంది కావ్య. పిచ్చిదానా, ఎప్పుడు ఎవరు దేవుడు ఏది వద్దనుకుంటాడో అదే ఇస్తూ ఉంటాడే. నీ విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇకపై నువ్వు తల ఎత్తుకొని ఉండాలి. ఏ పిల్లకాకి నువ్వు భయపడ బాధపడి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నీకు రాదే. నాకు ఎంతో హ్యాపీగా ఉంది అని స్వప్న కావ్యని ఎండి అని చెప్పి ప్రకటించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సుభాష్ కావ్యతో, అమ్మ కావ్య రెడీ అవ్వమ్మా, ఆఫీస్కి వెళ్దాం. రాజ్, ఇవాళ కావ్య ఫస్ట్ డే కదా, నువ్వు కూడా ఆఫీస్కి రావాలి అని ఇంకా ఆఫీస్కి తీసుకువెళ్తారనమాట కావ్యని అందరూ కలిసి. ఇంకా అపర్ణాదేవి తన రూమ్లోకి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏదైతే జరగకూడదనుకుంటున్నానో అదే జరుగుతుంది, ఏదైతే నా నోటితో రాకూడదనుకున్నానో అదే వస్తుంది. ఆ కావ్యని నా కోడలిగా ఒప్పుకోకపోయినా నా నోటితో నేనే తను ఎండీ అవ్వడానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. దీనంతటికీ కారణం ఆ రాజ్ రాజే కదా. వాడు సరిగ్గా ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు కదా, ఛా అని చాలా బాధపడుతూ ఉంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సుభాష్, ప్రకాష్, రాజ్, కావ్య, వీళ్ళు కళ్యాణ్ వీళ్ళందరూ ఇంకా బోర్డ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రీచ్ అవుతారు. ఇంకా హ్యాపీగా కావ్యని అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు సుభాష్. ఇప్పటి నుండి మీకు కొత్త ఎండీగా కావ్య ఉండబోతుంది. ఎందుకు ఏమిటి అని ప్రశ్నలు అడగద్దు, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. రాజ్కి మీరు ఎంత నిజాయితీగా లాయల్గా సపోర్ట్ చేశారో, రాజ్ని ఎలా అయితే మీరు గౌరవించారో కావ్యని కూడా ఇకపై ఎండీగా మీరు అంతే గౌరవించాలి. కావ్య చెప్పిన ఆలోచనలని తీసుకుంటూ మీరు మీ పనిని విజయవంతంగా ముందుకి కొనసాగించాలి, గుర్తుపెట్టుకోండి అని సుభాష్ అందరికీ స్పీచ్ ఇస్తారు. ఇంకా రాజ్ని స్పీచ్ ఇవ్వమని అడుగుతారనమాట సుభాష్. ఇంకా రాజ్ కూడా అందరితో చెప్తూ ఉంటాడు, మీ అందరికీ నేను ఒక స్ట్రిక్ట్ బాస్లా కనిపించి ఉండొచ్చు, ఎప్పుడూ పని పని అని చెప్పి మిమ్మల్ని నేను ఎంతో విసిగించి ఉండొచ్చు, ముఖ్యంగా శృతిని. శృతి, ఇకపై నీకు అలాంటిదేమీ ఉండదు. ఎందుకంటే ఒక స్ట్రిక్ట్ బాస్ ఎలా ఉంటారని నన్ను చూసి మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఒక లీడర్ ఎలా ఉంటారనేది కళావతిని చూసి మీరందరూ అర్థం చేసుకోవాలి. కళావతికి ఎప్పుడు ఎవరితో ఎలా ఎలా మాట్లాడాలనేది బాగా తెలుసు, ఎవరితో ఎలా పని చేయించుకోవాలనేది కూడా బాగా తెలుసు. తనకి మీరు సపోర్ట్ ఇస్తూ, తను చెప్పింది చేస్తూ, తన డిజైన్స్ని తనని ఆదరించాలి అని చెప్పి ఇంకా చెప్తారనమాట కా కావ్య గురించి చాలా మంచిగా రాజ్. ఇంకా రాజ్ చెప్పిన స్పీచ్కైతే అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా కావ్య కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈయన నా మీద ఇంత గౌరవం ఉంది, నేనంటే ఇంత అభిమానం ఉంది, నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారు, కానీ ఎందుకు ఎందుకు తను ఆ బాబు కన్న తల్లి విషయంలో నాకు ఏమీ చెప్పలేకపోతున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇంకా అలా రాజ్ క్యాబిన్కి తీసుకొచ్చి కావ్యని ఆ చైర్లో కూర్చోపెడతారు. ఇంకా చైర్లో కూర్చోపెట్టి అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా కావ్య కూడా అలా పెండింగ్ ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఇంకా రాజ్ని కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉంటుంది. ఏమండి, ఈ క్లయింట్ గురించి నాకు కాస్త బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ చెప్తారా అని చెప్పి ఇంకా అన్ని పనులు చూసుకుంటూ ఉంటుంది కావ్య. రాజ్ కూడా కావ్యకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. అదే టైంకి బాబు ఏడుస్తూ ఉంటాడు. ఇంకా బాబు లైక్ వాష్రూమ్కి వెళ్ళడంతో బాబుకి టాయిలెట్ రావడంతో వెంటనే ఇంకా రాజ్, అయ్యో వీడు మళ్ళీ టాయిలెట్ పోశాడు, వీడికి వెళ్ళి డైపర్ చేంజ్ చేసి రావాలి అని పక్కకి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా అప్పుడే వర్క్ చేసుకుంటూ ఉంటుంది కావ్య.
అప్పుడే రాజ్ ఫోన్ అనేది రింగ్ అవుతూ ఉంటుంది. కావ్య ఫస్ట్ రింగ్కి పట్టించుకోదు. మళ్ళీ కంటిన్యూస్గా కాల్ వస్తుంది. వెంటనే ఇంకా కావ్య లేచి రాజ్ ఫోన్ని చూస్తుంది. ఇంకా రాజ్ ఫోన్ చూసేసరికి కరెక్ట్గా రాజ్ వచ్చేసి కావ్య చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటాడు. ఏంటి అని అడుగుతాడు. మీ ఫోన్ వచ్చిందని చూశాను అని అంటుంది కావ్య. ఇంకా వెంటనే ఆ ఫోన్ తీసుకొని పక్కకి వెళ్ళిపోతాడు రాజ్. ఏంటి ఈయన ఎప్పుడూ లేనిది ఇంతలా కంగారు పడుతున్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ఇన్ఫర్మేషన్ ఉండే ఉంటుంది అని రాజ్ని ఫాలో అవుతుంది కావ్య. రాజ్ పక్కకి వెళ్ళి, హలో చెప్పాను కదా నేను చేసేంతవరకు ఫోన్ చేయొద్దని అని అంటాడు రాజ్. అది కాదు అని చెప్పి ఏదో అవతల నుండి ఏదో మాట్లాడుతూ ఉంటారు. అవునా, ఇప్పుడే నేను ఇప్పుడే వస్తున్నాను, నువ్వు వెయిట్ చేస్తూ ఉండు అని ఇంకా వెళ్ళిపోతూ ఉంటాడనమాట రాజ్. కళావతి నేను బయటికి వెళ్తున్నాను అని ఇంకా బయటికి వెళ్తాడు రాజ్. వెంటనే ఇంకా కావ్య కూడా, ఇదే నాకు మంచి ఛాన్స్, నేను ఖచ్చితంగా ఆయన్ని ఫాలో అవ్వాలి, ఆయన ఖచ్చితంగా ఎవరినో కలవడానికి వెళ్తున్నాడు, ఆ కలిసేది ఒకవేళ బాబు కన్న తల్లినైతే, ఒకవేళ అదే నిజమైతే నిజమేంటో నేను ఆయన్ని అక్కడే నిలదీస్తాను, నాకు నాకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది అని రాజ్ని ఫాలో అవుతూ వెళ్తుంది కావ్య. ఇంకా రాజ్ అలా కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. రాజ్ ఒక ప్లేస్లో కార్ ఆపుతాడు. ఇంకా దొంగతనంగా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది కావ్య. అలా ఇంకా రాజ్ ఎవరు చూడకుండా ఇంకా వెళ్ళి కొన్ని బుక్స్ అవన్నీ కొంటాడనమాట రాజ్. కొన్ని బుక్స్ కొని ఇంకొంచెం డబ్బులు డ్రా చేసుకొని ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటాడు రాజ్. ఎవరి కోసం ఈ బుక్స్ తీసుకువెళ్తున్నారు అని కావ్య అలా ఇంకా ఫాలో అయ్యి వెళ్ళేసరికి కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. తన కళ్ళని తాను నమ్మలేకపోతుంది కావ్య. ఎందుకంటే రాజ్ మీట్ అయింది ఎవరినో కాదు, రాహుల్ వాళ్ళ చెల్లి రేఖనన్నమాట. రాహుల్ వాళ్ళ చెల్లి రేఖని ఇంకా రాజ్ మీట్ అయ్యి తనకి బుక్స్ అండ్ డబ్బులు ఇస్తూ ఉంటాడు. రేఖ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా రాజ్ కాళ్ళపై పడుతుంది. హే రేఖ ఏంటిది అని అడుగుతుంది. ఇంకా వెంటనే రాహుల్ వాళ్ళ చెల్లెలు రేఖ, బావా నేను నేను తప్పు చేశాను బావా, నాకు బ్రతకాలని లేదు అని అంటుంది రేఖ. హేయ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, అలా మాట్లాడొద్దు, మనుషులన్నాక తప్పులు చేస్తూనే ఉంటారు, అలా అని మనం అన్నిటికీ చావే పరిష్కారం అని అనుకోకూడదు. చూడు రేఖ, ఈ బాబుని నేను పెంచుతానని చెప్పాను కదా, వాణ్ణి ఎలా అయినా దుగ్గిరాల ఇంటి వారసుడయ్యేటట్లు నేను చేస్తాను. కాబట్టి నువ్వేమి కంగారు పడద్దు, భయపడద్దు, నువ్వు నీ చదువుని కంటిన్యూ చేయి సరేనా అని ఇంకక్కడి నుండి వచ్చేస్తూ ఉంటాడు రాజ్. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ కావ్య కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్.
ఏంటండి ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతుంది కావ్య. క కళావతి నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు. నాకు నిజం తెలియాలండి, నిజం తెలియాలి. తను రేఖే కదా, తన్ని మీరెందుకు కలిశారు? తనకి ఎందుకు బుక్స్ ఇస్తూ డబ్బులు ఇస్తున్నారు? తను ఇంట్లో ఎందుకు ఉండటం లేదు? నేను తన్ని వెళ్ళి అడుగుతాను అని అంటాడు. వెంటనే ఇంకా రాజ్ కావ్య చేయి పట్టుకుంటాడు. ఏంటి ఎందుకు వెళ్తున్నావు కళావతి అని అడుగుతారు. సమాధానం మీరు చెప్తారా లేకపోతే రేఖని అడిగి నన్నే తెలుసుకోమంటారా అని అంటుంది కావ్య. చెప్తాను, సమాధానం చెప్తాను అని ఫ్లాష్ బ్యాక్ చెప్తాడనమాట రాజ్. ఇంకా ఏ రోజైతే రాజ్ మ్యారేజ్ డే ఉంటుందో, రాజ్ మ్యారేజ్ డే రోజు కావ్య ఇచ్చిన డివోర్స్ పేపర్స్ని తీసుకొని కావ్యకి I love you చెప్పాలని, కావ్య తన మనసులోనే ఉంటుందని, ఆ డివోర్స్ పేపర్స్ని చించేయాలని హ్యాపీగా కార్లో ఇంటికి బయలుదేరుతాడు రాజ్. కానీ కార్ మధ్యలో రాజ్ కార్ కాస్త బ్రేక్ డౌన్ అవడంతో వెంటనే కార్ దిగి ఇంకా చూస్తూ ఉంటాడు రాజ్. అదే టైంకి ఒక పెద్ద బిల్డింగ్ పై నుండి ఒక అమ్మాయి దూకబోతూ కనిపిస్తుందనమాట రాజ్కి. వెంటనే ఇంకా రాజ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏయ్ ఆగు అని చెప్పి తన్ని వెంటనే పక్కకి లాగుతాడు. తను ఎవరా అని చూసేసరికి రాహుల్ వాళ్ళ చెల్లెలు రేఖ. రేఖ ఏంటి నువ్వు చేస్తున్న పని అని రాజ్ రేఖని నిలదీస్తాడు. బావా అని చెప్పి పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటుంది రేఖ. ఏం జరిగింది అని కనుక్కుంటాడు రాజ్. ఏం చేయమంటావు బావా, నేను హాస్టల్లో ఉంటున్నాను కదా, ఒకరిని ప్రేమించాను, వాడు నన్ను మోసం చేశాడు. మోసం చేసి నేను ప్రెగ్నెంట్ అని తెలిసి వాడు వెళ్ళిపోయాడు. అప్పుడే నేను ఏం చేయాలో తెలియక చాలా బాధపడ్డాను. ఆ టైంలో నా బామ్మగారు, తను ఒక హాస్టల్ వార్డెన్, తను నాకు చాలా హెల్ప్ చేసింది. బాబు డెలివరీ అయ్యేంత వరకు నాకు తోడుంది. కానీ రీసెంట్గా ఆవిడ కూడా చనిపోయారు. నేను ఒంటరిదాన్ని అయిపోయాను. ఇప్పుడు నాకు చావు తప్ప ఇంకొక దారి కనిపించటం లేదు బావా. ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరూ నన్ను వెలివేస్తారు, నన్ను అసహించుకుంటారు. అందుకే ఇంట్లో ఈ విషయం చెప్పకుండా, బయటకి తెలియకుండా నరక యాతన అనుభవిస్తున్నాను. చావు తప్ప నాకు ఇంకొక దారి కనిపించటం లేదు అని ఏడుస్తూ ఉంటుంది పాపం తనైతే. ఇంకా రేఖ అయితే, రాహుల్ వాళ్ళ చెల్లెలు రేఖ అయితే, రేఖ ఈ విషయానికే చనిపోతావా నువ్వు? చూడు రేఖ, బలవంతంగా ప్రాణాలు మన ప్రాణాలు మనం తీసుకోకూడదు, అది క్షమించరాని నేరం. ఇప్పుడు ఏమైందని? ఇప్పటి నుండి నీ బాబు నా బాబు, వాడిని నా కొడుగ్గా తీసుకువెళ్ళి అందరి ముందు దుగ్గిరాల ఇంటి వారసుడని నేను చెప్తాను. నువ్వు ఇంకా ఎప్పుడు ఎప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, నీ చదువుని నువ్వు కొనసాగించు, అర్థమైందా అని అంటాడు రాజ్. అది కాదు బావా అని అంటుంది. ఇంకేదైనా మాట్లాడితే నువ్వు నా మీద ఒట్టే, అర్థమవుతుంది కదా? బాబుని నేను తీసుకువెళ్తాను, వాడిని నేను చూసుకుంటాను, నువ్వు ఎలాంటి ప్రెజర్ లేకుండా పై చదువులు చదువుకో, వాడికి అన్నీ నేనే అవుతాను అని ఇంకా తీసుకువెళ్తారనమాట రాజా బాబుని. అలా ఇంకా మ్యారేజ్ డే రోజు రాజ్ బాబుని తీసుకువస్తాడు. ఇదంతా విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎలా అయితే మా తాతగారు రుద్రాణి అత్తని తన కూతురు కాకపోయినా తీసుకువచ్చి పెంచుకున్నారో, నేను కూడా అదే దారిలో నడుస్తున్నాను.
నాకు వాడు కన్న కొడుకు కాకపోవచ్చు, కానీ రేఖకి కన్న కొడుకు. పాపం రేఖ వాడిని పెంచలేక, తను అనుభవించే బాధని భరించలేక చనిపోవాలి అనుకుంది. తనకి ధైర్యం చెప్పి ఆ బాబుని మన ఇంటికి తీసుకువచ్చాను అని చెప్తాడు రాజ్. ఇంకా రాజ్ మాటలకి కావ్య అయితే చాలా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా కావ్య రాజ్ని హక్ చేసుకుంటుంది. ఏవండి, నాకు తెలుసు మీరు చాలా మంచివారని, కానీ మీరు మీరు ఈ విషయాన్ని నాతో ఎందుకు చెప్పలేదండి? నేను అర్థం చేసుకోలేను అనుకున్నారా అని అంటుంది కావ్య. ఇంకా రాజ్ పాపం అలా స్టన్ అయి ఉండిపోతాడు. ఈ నిజం ఇంట్లో తెలిస్తే ఇంట్లో వాళ్ళు చాలా బాధపడతారు. రుద్రాని అత్త ఇప్పటికే చాలా చాలా బాధపడుతుంది. ఇంకా రేఖ గురించి తెలిస్తే తన్ని ఇంటి నుండి వెలివేస్తారు. అందుకే ఈ విషయాన్ని నువ్వు కూడా ఎవరికి చెప్పొద్దు కళావతి అని ఇంకా ఎవరికి చెప్పొద్దని చెప్తాడు రాజ్. కావ్య కూడా ఓకే అంటుంది. ఇద్దరు కలిసి అలా ఇంకా ఇంటికి బయలుదేరుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.